ఇక అనుకోకుండా పరదాల అంశం కూడా ఒకటి జరిగింది. సరే, దాని గురించి కూడా పరదాల అంశం ఏంటంటే అది ఆ బైట్స్ వేసినప్పుడు చూద్దాం. సరే, ఇప్పుడు ఫస్ట్ బైట్ చంద్రబాబు నాయుడు గారు.
Yes sir. ఇందులో కూడా అండి వంశీ గారు, పెన్షన్స్ కూడా అసలు పేద ప్రజలకి పెంచడం అనేది టీడీపీ ప్రభుత్వంలో మొదలైంది. ఆ రోజున ఎన్టీఆర్ గారు మొదలుపెట్టారని step by step, step by step కూడా pension.
అంటే ఈ అంశం ఏంటంటే పెన్షన్కి సంబంధించినటువంటి అంశంలో ఒకసారి ఇది అయిన తర్వాత ఆ బైట్స్ని చేసే ముందు అది చాలా కీలకమైనటువంటి అంశం మీరు అడిగింది.
Yeah yeah sir, yeah main అంశం. Yes sir,
86లో 84లో
yeah sir, 84లోను 30 రూపాయలు
30 రూపాయల పెన్షన్ని ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 30 రూపాయల పెన్షన్ని ఇవ్వటం మొదలుపెట్టారు. 30 రూపాయల పెన్షన్ని తర్వాత 1997వ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలు చేశారు. అంటే 45 రూపీస్ పెంచారు.
హైక్ పెంచారు.
తర్వాత 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ 75 రూపాయల పెన్షన్ 200 చేశారు. అంటే 125 రూపాయలు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు పెంచారు.
రాజశేఖర రెడ్డి గారు పెంచారు
తర్వాత 2004లో ఈ 200 రూపాయల పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు 2014లో 1000 రూపాయలు చేశారు.
14లో. యా సార్,
అంటే 800 రూపాయలు పెంచారు, ఒకేసారి పెంచారు.
ఒకేసారి. Yeah sir, yeah
800 రూపాయల పెన్షన్ 1000 రూపాయలు అయితే మరి 2019వ సంవత్సరంలో మరలా 2000 రూపాయలు పెంచారు.
yes sir, మళ్ళా టీడీపీ.
మరలా అంటే 1000, అంటే 1000ని 1000 చేశారు, 200ని 1000 చేశారు, 1000ని 2000 చేశారు.
యా సార్, yes sir, 2000 చేశారు.
అంటే 1800 రూపాయలు ఒకేసారి పెంచడం జరిగింది.
యా అవునండి,
తర్వాత 2019 నుంచి 24 వరకు 2000 రూపాయలు ఉన్నదాన్ని 3000 రూపాయలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు 5 ఇయర్స్లో.
వరకు. ఎస్, 5 ఇయర్స్లో. ఎస్ సార్,
అంటే ఈ మొత్తం ఇప్పుడు 4000 అయిన దాంట్లో 4000 అయిన దాంట్లో ఒక 1000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పెంచారు, 125 రూపాయలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెంచారు.
యా 2000 అవునండి, రాజశేఖర రెడ్డి గారు పెంచారు.
అంటే 1125 రూపాయలని వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు పెంచింది.
ఎస్, ఓన్లీ వైఎస్ఆర్ వరకే అంతే.
మరి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 1000 పెంచి 4000 చేశారు.
యా
ఇప్పుడు పెంచిన 1000 2014 నుంచి 19 వరకు పెంచినటువంటి 1800, 2800 ప్లస్ 75 రూపాయలు.
ఎస్ సార్, అంతకుముందు 45 రూపాయలు, 75 రూపాయలు. Yeah sir, yeah yes,
NT Ramarao గారు పెట్టిన 30, చంద్రబాబు నాయుడు గారు పెంచింది 2875 రూపాయలు, సుమారు 3000 రూపాయలు
yeah 3000 రూపాయలు టీడీపీ హయాంలోనే పెరిగింది.
పెంచితే 1125 రూపాయలు రాజశేఖర రెడ్డి గారు ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారు కలిసి పెంచారు.
ఎస్ సార్, ఎస్,
అంటే దీన్ని బట్టి ఎవరు పేదల పక్షపాతి, ఎవరు ప్రజాపక్షపాతి, ఎవరు పెత్తందారి, కొత్త పదాలు వాడారు కదా,
యా వాడారుగా.
పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం.
పేదలు ఎవరు, పేదల గురించి ఆలోచించేది ఎవరు, పెత్తందారుల గురించి ఆలోచించేది ఎవరు అనేటువంటి దాన్ని గమనించుకోవాలి. పేదల పక్షపాతి ఎవరు, పెత్తందారుల పక్షపాతి ఎవరు అనేటువంటి దాన్ని గమనించుకోవాలి. సంక్షేమం అనేటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారు పేటెంట్ హక్కు అని చెప్పని కొంతమంది కొంచెం అవగాహన రాహిత్యంతో మాట్లాడతారో లేదో తెలియదు కానీ, వారిని మొయ్యాలనే ఉద్దేశంతో మాట్లాడతారో తెలియదు కానీ, లేక వారిని ఇంకా నిండా ముంచాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతుంటారో లేదో తెలియదు కానీ, మొత్తానికి సంక్షేమానికి ఆయన పేటెంట్ అని అన్నారు కదా.
ఎస్, అంతే. Yeah,
మరి ఇక్కడ 2875 రూపాయలు పెంచినటువంటి TDP Chandrababu Naidu గారిది పేటెంట్ అవుద్దా, టీడీపీది పేటెంట్ అయిద్దా?
TDP, yeah,
1125 రూపాయలు పెంచినటువంటి కాంగ్రెస్ లేదా YSR లేదా జగన్మోహన్ రెడ్డి గారిది పేటెంట్ అయిద్దా అనేటువంటి దాన్ని గమనించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది.
YCP, YCP, yeah,
మరి దీనికి సంబంధించి బైట్స్ ఉన్నట్టుంది, ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
yes.
ఎందుకు చెప్తా ఉన్నానంటే పెన్షన్ల పెంపు అనే కార్యక్రమం కూడా 3,500కు పెంచుతాం. 250 రూపాయలు పెరిగేది జనవరి 2028, ఇంకో 250 రూపాయలు పెరిగేది జనవరి 2029. ఈ డేట్లతో సహా కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే కల్ముషం లేదు నాలో, అబద్ధం చెప్పదలుచుకోలేదు, మోసం చేయదలుచుకోలేదు. రాష్ట్ర వనరులు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయగలిగినప్పుడే పెన్షన్ మనం ఇవ్వగలుగుతాం, ఇంత ఇంత సొమ్ము ఖర్చు చేయగలుగుతాం, లేకపోతే చేయని కూడా చేయలేం. 250 రూపాయలు పెరిగింది అని అంటే దాదాపుగా దాని కాస్ట్ 2,000 కోట్ల రూపాయలు పైచిలుకు పడుతుంది. మరో 250 కోట్లు పెరిగిందంటే దాని కాస్ట్ 4,000 కోట్లకు పెరుగుతుంది సంవత్సరానికి, ప్రతి సంవత్సరం. సో సపోర్ట్ చేసే పరిస్థితి ఉండాలి.
పెన్షన్స్ కోటే చెప్తున్నా, పింఛన్లు తీసుకున్న వాళ్ళకి ప్రారంభించిందే ఎన్టీ రామారావు గారు. 200 రూపాయల పింఛను 2000 చేసింది ఎవరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. 200 ఉంటే ఒకటేసారి 1000 రూపాయలు చేసి దాన్ని 2000 రూపాయలు చేశాను. ఈ రోజు హామీ ఇస్తున్నా, ఈ రోజు ఆ పింఛను 4000 రూపాయలు చేసి మీ ఇంటి దగ్గరనే మొదటి తారీఖునే మీకు ఈ పింఛన్లు ఇచ్చే ఏర్పాటు మేము చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇచ్చింది, ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఆయన ఇచ్చింది 35 రూపాయలు. అప్పట్లో 35 రూపాయలు ఒక కుటుంబానికి పెద్ద వెసులుబాటు. అక్కడి నుంచి మేము తర్వాత వస్తాను, నేను వస్తానని 94, 95లో 75 రూపాయలు చేశాను. ఆ తర్వాత 2014 వరకు ఆ 75 రూపాయలు 200 రూపాయలు అయింది. నేను వచ్చిన వెంటనే 200 రూపాయల్ని 1000 రూపాయలు చేశాను. మళ్లీ 200 రూపాయల్ని 2000 చేశాను. తద్వారా 2000 రూపాయలు చేయడమే కాకుండా ఇప్పుడు 3000 రూపాయలుండే పింఛన్ని 4000 రూపాయలు చేశాను.
అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మొత్తం 2,875 రూపాయలు తెలుగుదేశం పార్టీ పెంచింది, 2,840 రూపాయలు నేను ఇచ్చాను. అంటే ఈ పేదవాళ్లకు మీకు వచ్చే పింఛను నేను పెంచిన పింఛనే అని చెప్పడానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. మొన్నటి వరకు అన్నారు, మీరు చూశారు, వాలంటీర్లు పెట్టాం కాబట్టి వాలంటీర్లే ఇచ్చారు. ఎన్నికల్లో వాలంటీర్లు వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇస్తే ఈ ముసలి వాళ్ళని పంచాయతీ ఆఫీసుకి తిప్పి తిప్పి 33 మందిని ఆ రోజు ప్రభుత్వం చంపేసే పరిస్థితికి వచ్చింది. మేము ఆ రోజు పోరాడాం, అయినా కూడా వినలేదు. ఈరోజు గ్రామ సచివాలయం ఉంది, 1,20,000 మంది ఉన్నారు. 1,20,000 మందిని ఉపయోగించుకుంటే 40-50 పెన్షన్లు ఇస్తే అయిపోతాయి. ఈ రోజు అందుకనే ఆ పట్టుదలతోనే గ్రామ సచివాలయ సిబ్బందితో ఒకే రోజు రాష్ట్రంలో అందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి.
వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి.
తనకి ఇది ఆల్ టైమ్ రికార్డ్ అంటే 75% పైన మొత్తం కంప్లీట్ అయిపోయిందంట.
రైట్. ఎందుకు ఇవ్వలేరండి, చక్కగిస్తారు ఊరక. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే అది చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు కదా పక్కన ఉంటారు కదా సలహాదారులు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో వ్యక్తిగతమైన కోపం, వాళ్ళ కక్ష ఉంది, అందుకని అది తీర్చుకోవడం కోసం ఇట్లాంటి సలహాలు ఇచ్చేసి ఆయన్ని ముంచటం కూడా మామూలుగా ముంచలేదన్నమాట.
కావాలని
ఇక పైకి ఎక్కడ లెగుస్తాడేమోనని చెప్పని 164 కేజీలు పైన పెట్టి 11 కేజీలు కింద పెట్టారు.
అదా పాతాలను తొక్కేశారు,
11 కేజీలని 164 కేజీలు మొయ్యలేదు కదా, కనీసం ఒక 80 కేజీలు అట్లయితే అందరూ మొయ్యగలిగేవాళ్ళేమో.
పోయలేదు కదా. యా, కొద్దిగా వంగనైనా ఉండేవాడు.
ఇప్పుడు 11 కేజీలు బరువు పైన 164 కేజీలు బరువు పెట్టే విధంగా చేశారు ఈ సలహాదారులు.
164 కిలోలు ఎస్
అంటే ఆయన ఏ రకంగా చేశారో చూడండి. పాపం ఆయనకి ఇంకా జ్ఞానోదయం అయినట్లేదేమో అనిపిస్తుంది కొన్ని అంశాలు చూస్తూ ఉంటే.
ఎస్ సార్.
సరే, దీనికి సంబంధించి
అనిల్ ఉన్నారు sir.
Anil
Sir good evening sir.
good evening. ఏంటి మొత్తానికి అంటే ఒక పండగ మొత్తానికి, అంటే 5 సంవత్సరాల తర్వాత 1వ తారీఖు పెన్షన్లు కానీ ఉద్యోగుల జీతాలు కానీ ఒకేసారి వెళ్ళటం, అది కూడా ప్రభుత్వం ప్రజాప్రతినిధులతో కూడినటువంటి ప్రభుత్వం డైరెక్ట్గా వెళ్ళి ఎవరైతే బెనిఫిషియర్స్కి ఇవ్వటం, ఏంటి ఎటువంటి స్పందన కనిపించింది, ఏ విధమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది?
కల నెరవేరింది, మాట నిలబడింది సార్. ఈ రెండు అంశాలు ఎందుకు చెప్పాలంటే 3000 నుంచి 4000 ఇస్తానన్న చంద్రబాబు మాట నిలబెట్టుకున్నారు. ఈ రోజు ఎప్పుడు వస్తుందని అవ్వాతాతలు ఆశగా కళ్ళతో ఎదురు చూశారు 7000 రూపాయలు తీసుకోవడానికి. ఎందుకంటే ఈ రోజు నుంచి ప్రభుత్వం ఏర్పడి కేవలం 20 రోజులు మాత్రమే సమయం కావాల్సింది దగ్గర దగ్గరగా. కానీ ఈ రోజు కంటే ముందు నుంచి వైసీపీ పరిపాలన ఉన్న సమయానికి కూడా ఆ నష్టపరిహారంగా ఏదైతుందో నెలకు 1000 రూపాయలు చొప్పున ఏప్రిల్ నుంచి 3 నెలల పాటు 3000 కలిపి 7000 ఇవ్వటం ఒకటైతే, పూర్తిగా అంటే మంచంలో ఉండి కదలలేని స్థాయిలో ఉన్న వికలాంగులకి 15,000 రూపాయలు, అంటే ఆ వ్యక్తి జీవనానికి అవసరమైన పరిపూర్ణమైన సొమ్మును అందించే అంత స్థాయికి ఆ పెన్షన్ పెంపు అనేది దాదాపు మొత్తం 24 కేటగిరీస్ వైజ్ గా పెన్షన్ పెంపు అంశం ఉంది సార్. వాటిల్లో కనుక అన్నింటినీ పరిశీలిస్తే ప్రతి దానిలోనూ ఏదైతే నా పెరుగుదల కనిపిస్తుంది. ఇందాక మీరు ఒక విషయం చాలా క్లియర్ గా చెప్పారు. ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం, విభజన రాష్ట్రం మొత్తం ఏర్పడిన తర్వాత పెన్షన్ అనే ఒక కార్యక్రమానికి రూపకల్పన సంక్షేమ కార్యక్రమం రూపంలో తెలుగుదేశం పార్టీ ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఆద్యుడైతే దాన్ని కొనసాగింపుగా చంద్రబాబు తీసుకొచ్చారు. కానీ ఆ విషయంలో కొంత విప్లవాత్మక అడుగులేసింది రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే ఇవన్నీ చూడకుండా 200 రూపాయలు అందరికి ఇవ్వండి అనే అవకాశం కల్పించారు. అయితే ఆ తర్వాత 200 రూపాయలు 10 ఏళ్ల పాటు ఉంటే కాదు, ఇప్పుడున్న పెరిగిన ధరకు ఇది సరిపోదని 1000 రూపాయలు చేశారు. 1000ని 2000 చేశారు. 2000 నుంచి 3000 చేయడానికి 5 ఏళ్ళు సమయం తీసుకున్న తర్వాత ఈ రోజు వచ్చిన 20 రోజుల వ్యవధిలో గడిచిన కాలానికి కూడా నష్టపరిహారం చెల్లిస్తూ ఆ ఎవరైతే ఉన్నారో పేద తరగతి, మధ్య తరగతి కుటుంబాలకు సంబంధించిన ఈ రోజు ఇచ్చిన పెన్షన్, ఒక కుటుంబంలో 2 పెన్షన్లు, గతంలో ఒక పెన్షన్ మాత్రమే ఉండేది సార్, వాటిని 2 పెన్షన్లు చేయటం అంటే ఈ రోజు చంద్రబాబు గారు స్వయంగా ఇచ్చిన ఇంట్లోనే ఒక వితంతువు పెన్షన్ ఉంది, ఒక వృద్ధాప్య పెన్షన్ ఉంది. అంటే 14,000 రూపాయలు ఇప్పుడు వచ్చిన మామూలు రోజుల్లో ఒక 8,000 వచ్చిన ఆ కుటుంబానికి ఎంతో కొంత, అది పూర్తి పరిపూర్ణమైన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాల, ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుంది కదా అని మీరు ఖాళీగా కూర్చోవద్దు, మీకు శక్తి వంచన లేకుండా మీకు చేతనైన స్థాయిలో పని చేసుకుని ఇంకొక 4 రూపాయలు కూడగట్టి మీ అభివృద్ధికి, మీ కుటుంబాల ఎదుగుదలకు ఉపయోగించుకోండి, ప్రభుత్వ పెద్దగా నేను చేయాల్సింది మీకు చేస్తానంటూ కూడా ఆయన ఒక మోటివేషన్.
ఓకే.
ఎందుకంటే డబ్బులు ఇచ్చి వెళ్ళిపోలేదు సార్. అంటే తన ఆలోచన ఇక్కడ చూడాలి, గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి వ్యత్యాసం.
ఓకే.
గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కాను బటన్ నొక్కాను అనేవాళ్ళు, కానీ బటన్ నొక్కడమే కాదు, బటన్ నొక్కిన దానివల్ల జరిగే ప్రయోజనాలు, భవిష్యత్తులో దాన్ని వినియోగించుకోవాల్సిన అంశాలు కూడా చెప్పగలగాలి. అందులో నా మెచ్యూరిటీ ఏదైతుందో చంద్రబాబు గారు పరిపాలనా అధ్యక్షుడిగా ఆయనకి పేరుంది, అవునన్నా కాదన్నా నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. రెండో విషయం, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట అన్నారు సార్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంశం. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు, కొంత అనుభవం కలిగిన వ్యక్తి కాబట్టి నేను ఆ రోజు ఏదైతే చెప్పానో 1వ తారీఖు ఈ రోజు జీతాలు అందించినా లేదు ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించి నిర్ణయం చేసి అమలు చేసినా తన అనుభవం పనికొచ్చింది. నేను మొదటి నుంచి చెబుతున్నది ఇదే. అంటే తన స్నేహితులు, సన్నిహితులు, మిత్రపక్షాలు కూడా అప్రిషియేట్ చేసే విధంగా ఆయన నిర్ణయాలు అమలు చేయటం విషయం, వారందరి సహకారంతో ముందుకెళ్ళడం అనేది కూటమి ప్రభుత్వం ఒక విజయం అయితే పేద ప్రజల జీవితాల్లో ఒక సంతోషం కనిపిస్తా ఉంది.
Okay. Okay.
అంటే ఈ 7,000 వాళ్ళ జీవితం మొత్తానికి సరిపోతాయని కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం.
Right.
పదే పదే వైసీపీ నేతలు, తెలుగుదేశం పార్టీ, టీడీపీ అధినేత చంద్రబాబు పైన చెప్పే మాటలేంటి, మాట నిలబెట్టుకోరు, మాట వినరు అని.
Right.
ఇవాళ ఏం జరిగింది? చెప్పినవన్నీ చేయని వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి ఉంటే చెప్పినవన్నీ చేసే వ్యక్తిగా చంద్రబాబు ఉన్నారు. అనేక అంశాలు ఉన్నాయి దానికి ఉదాహరణలు. ఈ పెన్షన్ విషయమే చూస్తే ఒక్క మాటతో 5 సంతకాలు పెడితే ఆ రోజు రాష్ట్ర ప్రజల కోసం, అందులో కీలకమైనది సార్.
కాదనిల్, ఎప్పుడైనా కానీ ఒక మంచి పక్కన ఒక చెడు ఉంటేనో, చెడు పక్కన మంచి ఉంటేనో మంచి విలువ తెలిసిద్ది కదా. చంద్రబాబు నాయుడు గారు 2019 వరకు ఆయన మీద అనేక విమర్శలు ఉండేవి.
2019 కాడి నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంత గొప్పోళ్ళు లేరని ఆ పార్టీ వాళ్ళే లేదా ఎవరైతే ఆయన్ని విమర్శించిన వాళ్ళే మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఎందుకు అంటే ఆయనకి, ఆయన విజన్కి, ఆయన కష్టానికి, ఆయన తపనకి ఇంతకంటే బాగా చేసేవాళ్ళు, ఇంతకంటే గొప్పగా చేసేవాళ్ళు వస్తారేమో అనుకోని జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. కానీ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాలు, అవినీతి, ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ఒక విశ్వసనీయత ఇవన్నీ చూసిన తర్వాత భయభ్రాంతులు చెంది బెంబేలు ఎత్తిపోయి గుండెలు దడదడదడదడదడమని కొట్టుకొని వామ్మో ఇలా ఉండిద్దా ముఖ్యమంత్రి గారు, ఇలా ఉంటారా జగన్మోహన్ రెడ్డి గారు అనే భయంతో, వామ్మో చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పవాళ్ళ, వామ్మో చంద్రబాబు నాయుడు గారు ఎంత విజనరీ లీడరా, వామ్మో చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, వామ్మో ఇన్ని రోజులు మనం ఆయన అనవసరంగా అవమానించాము, అనవసరంగా ఆయన అవహేళన చేశాము, వామ్మో ఆయన అంత మంచివాడు లేడండి అని ఎప్పుడు తెలిసింది?
ఎస్, బెటర్
జగన్మోహన్ రెడ్డి గారు ఉండబట్టి చంద్రబాబు నాయుడు గారిని అంటే విమర్శించేవాళ్ళు, ఆయన అభిమానించేటువంటి వాళ్ళ విధానం వేరుండిద్ది, ఆయన్ని విమర్శించేటువంటి వాళ్ళకు కూడా
పరిపాలన తెలుసు. Yes sir, okay, yeah, ఇది ఒక
జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత వారికి జ్ఞానోదయం పరిపూర్ణ. మరి పరిపూర్ణ అంటే పరిపూర్ణ స్వామి నన్ను పిలిచారు వస్తాడేమో, నేను పిలవలేదయ్యా బాబు నిన్ను పిలుస్తుంది ఆ రాయల కిరణం, లేకపోతే వాళ్ళు ఎవరో ఉన్నారో వాళ్ళు పిలుస్తున్నారు, మేము పిలవట్లా.
యా.
సరే, వాళ్ళకి పూర్తి స్థాయిలో అర్థమైంది అనేటువంటి అభిప్రాయం అని భావించాలి. ఓకే.